మీ పేరన్నా?
కోటిరెడ్డి, ఒంగోలు,
కోటి. ఏ ఊరు నుంచి వచ్చినారు? ఒంగోలు నుంచి వచ్చినారు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న అక్కడి నుంచి?
320.
320 కిలోమీటర్లు. ఎట్లా ఇక్కడ మార్కెట్ ఉందని మీకు తెలుసుకుని వచ్చినారా, లేకపోతే ఎప్పుడు కొంటుంటారా ఇక్కడ?
నేను వస్తుంటా, నేను 100 సార్లు వచ్చాను.
100 సార్లు. Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్ అండి. ఇది హైదరాబాద్ మధ్యలో ఉంటుందండి. మనకి ప్రతి ఆదివారం జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి. ఇక్కడ ఎక్కువగా సూడి గేదెలు అమ్మటం జరుగుతుందండి. అంతే దున్నపోతులు కూడా ఉంటాయి, అంతే దూడలు కూడా ఉంటాయి. మనకి 4 నెలల నుంచి 8 నెలలు 9 నెలల వరకు అయితే సూడి గేదెలు అయితే ఉంటాయి. మార్కెట్ వీడియో మొత్తం ఉంది చూడండి ఒకసారి. రైతులు కొన్న వీడియో కూడా ఉంది, మొత్తం చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? హలో అండి, ఇప్పుడైతే మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ రైతు అయితే ఒక 3 గేదెలు అయితే కొన్నాడు. ఏ ఊరి నుంచి వచ్చినాడు ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడు ఎట్లా. నమస్తే అన్న, మీ పేరన్నా?
మా కోటిరెడ్డి, ఒంగోలు,
కోటి. ఏ ఊరి నుంచి వచ్చినారు? ఒంగోలు నుంచి వచ్చినారు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న అక్కడి నుంచి?
320.
320 కిలోమీటర్లు. ఎట్లా ఇక్కడ మార్కెట్ ఉందని మీకు తెలుసుకుని వచ్చినారా, లేకపోతే ఎప్పుడు కొంటుంటారా ఇక్కడ?
నేను వస్తుంటా, నేను 100 సార్లు వచ్చాను.
100 సార్లు వచ్చింటారు. ఎప్పుడు కొంటుంటారు? ఎట్లున్నాయన్న గేదెలు ఇక్కడ కొంటే సక్సెస్ అవుతుందా?
ఒక్కోటి ఏదన్నా ఫెయిల్ అవుతుంటుంది, ఫెయిల్ కాకుండా ఏమి ఉండదు. అన్నీ
ఫెయిల్ కాకోకుండా ఉండాలంటే ఎట్లా మరి, దానికి ఎట్లా మనం ప్రయత్నం ఎట్లా చేయాలి?
మనం ఎత్తన ప్రయత్నం చేయాలంటే ఈ డలార్లను కొద్దిగా ఆపుకోవాలి, మరీ ఇచ్చలవీడి అయిపోయారు.
ఆపుకోవాలి. క్వాలిటీ ఎట్లా చూసుకున్నారు? రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఎన్ని నెలల ప్రెగ్నెంట్? ఇది 7 నెలలు ఉంది.
ఇది 7 నెలలు,
7 నెలల ప్రెగ్నెంట్ ఉంది, చూసుకోవచ్చు. గేదె అయితే వజన్ ఉంది, మంచిగా ఉంది. ఆ బాడీ ఫిట్నెస్ కానీ రింగ్ క్వాలిటీ కానీ అంతే సైజ్ విషయానికి వచ్చినా కానీ బాగుంది. ఎన్నో అవుతా అని చెప్పినారు అన్న గేదె ఇది?
మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడోదా?
3 కాదు 4 ఉంటుందిలే.
ఇప్పుడు ఇంతే నాలుగోది. 3 అయిపోయింది, నాలుగో ఈత చూసుకోవచ్చు. రైతే కొన్నారు. మనకి మంచి అవగాహన ఉన్న రైతు. ఆల్రెడీ ఆయనే కొనుక్కున్నాడు, దళారులు ఏం లేరు. ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చెక్ చేయించుకున్నారా లేదా ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం.
ఇంకా చేపీలే, చేపిస్తాం,
చేపించినారా ప్రెగ్నెంట్?
చేపీలే, చేపిస్తాం ఇక్కడే.
చేపిలేదు, చేపిస్తారు. ఇక్కడ పర్టికులర్ కరెక్ట్ చెప్తున్నారా అన్న ప్రెగ్నెంట్ టెస్ట్ అనేది? లేదా ఒక 20 రోజుల్లో అటు ఇటు ఉంటే ఏం లేదు, కానీ ఒక నెల అయినా ఇబ్బంది ఏం లేదు.
ఒక్క 20 రోజులు అటో ఇటో తేడా, ఒక నెల అయినా ఇబ్బంది ఏమి లేదు. ఇబ్బంది ఏమి.
మేపుకునే మనకి ఉంటే మంచిగా ఉంటుంది. మనకి ఇంటికి కూడా సెట్ అవుతుంది మేపుకుంటే, చూసుకోవచ్చు. దీని రేట్ ఏం పడింది అన్న?
96,000.
96,000 పడింది, చూసుకోవచ్చు. 96,000. నరాలు గిని అంతా బాగుంది, అంటారు ఫిట్టింగ్ చూసుకోవచ్చు మీరు. ఇంకా మన పొదుగు అనేది విప్పలేదు కాబట్టి ఇంకా గ్యాప్ అనేది కనపడట్లేదు. సన్ను సన్ను మధ్య ఇప్పితే గ్యాప్ అనేది వస్తుంది.
అవును,
బాగుంది క్వాలిటీ విషయానికి వస్తే. ఎన్ని లీటర్లు వస్తుందని మీకు అవగాహన ఉందా?
మాకు 8 8 ఇచ్చిద్దని.
8-8 అంత వస్తుందా అన్న గేదె?
ఇప్పుడు కాదు, ఈనప్పుడు పచ్చిగేటప్పుడు.
అదే ఈయనప్పుడు పచ్చి గేదె 8-8 లీటర్లు వస్తుందా? ఇప్పుడు ఎంత రేటు పడింది ఇది?
96,000.
96,000 పడింది. ఎంత చెప్పారు వాళ్ళు అయితే?
వాళ్ళు 1,20,000 చెప్పారు.
1,20,000 చెప్పారు. 96,000కి అయితే బేరం చేసినారు. అంతే. అది ఎన్ని నెలల సూడు ఉంది?
అది 8 నెలలు చూడి.
8 నెలల సూడు ఉంది. అన్నకైతే ఇది 8 లీటర్లు ఇస్తుందని నమ్మకం ఉంది. వాళ్ళు ఎంత చెప్పినారో మనకైతే తెలియదు. మనకి 6 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో అయితే ఈజీగా వస్తుంది గేదె అయితే. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, సన్ను కట్టలు కూడా బాగున్నాయి.
ఏయ్
రెండో అయితే గేదె ఇప్పుడు ఇంతనా?
ఇంతే.
తొలేత అయిపోయింది.
తొలిత అయిపోయింది. ఎట్లా పళ్ళు చూసినారా దీన్ని? ఎట్లా మీరు ఎట్లా కొమ్మేనా?
పళ్ళు కొమ్ము
కొమ్ము ఏంది ఘాట్లు బిట్లు బిట్లు రెండు బిట్లు ఉంది.
రెండు బిట్లు వచ్చింది.
ఇప్పుడు కొమ్ము చెక్కారు అనుకో, ఎట్లా కనుక్కుంటావు మరి?
చెక్కల కొమ్మని చెక్కితే ఇంక మనం కనుక్కోలేము.
ఆహా, నువ్వు చెక్కలేదు కనుక్కోలేం. కొమ్ము మీద రెండు బిట్లు వస్తే అది రెండో ఈత.
రెండో ఈత. మూడు బిట్లు వస్తే మూడో ఈత.
ఒకవేళ లేటుగా కట్టింది అనుకో, ఫస్ట్ ఈత అనుకోవచ్చు కదా, బిట్ రాదు.
ఫస్ట్ కొన్ని బిట్టు రాదు. ఆహా, వచ్చే పనే లేదు. ఒక ఈత అయిపోతేనే బిట్టు వచ్చింది.
ఆ డెలివరీ అయితేనే బిట్ వస్తుందా, ఒక ఈత అయిపోతేనే బిట్. చూసుకోవచ్చు. ఈ టెక్నిక్ కూడా రైతు నుంచి అయితే మనం ఒక టెక్నిక్ అయితే నేర్చుకున్నాం. చూసుకోండి. అంతే మన ఛానల్ ఫాలో అయితే కొన్ని ఇలాంటి టెక్నిక్స్ ఎన్నో వస్తాయి. ఇది ఎంతకు తీసుకున్నారు? దీన్ని
1,08,000, 1,09,000.
1,09,000. 6 నెలల ప్రెగ్నెంటా?
7 8 నెలలు.
8 నెలలు ప్రెగ్నెంట్, 1,09,000 అంట. చూడండి, ఇంకా 2 నెలలు మేపాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది వీళ్ళకి. ఎంత పడిద్ది అన్న ట్రాన్స్పోర్ట్ ఒకదానికా మొత్తానికి?
15,000. ఆహా, మొత్తానికి కలిపి 4 కొన్నాయి, 5 కొన్నాయి, 6 కొన్నాయి, 4 అయినాయి.
ఇప్పుడు నువ్వు ఎన్ని తీసుకుపోతున్నావు? 3 తీసుకో, 4 15,000 అంటే 4 13 అనుకో. ఇక అదే 3,000, 3.5 3.5 4,000 అట్లా, 3.5 4,000 పడుతుంది.
ఒక్కో దానికి కొంచెం 3,000, 3.5 3.5 పడతాయి. అది
చూసుకోవచ్చు. 1,09,000కు కొన్నాడు అంతే. పైన ఇంకో 4,000 అంటే 13,000 వరకు అవుతుంది.
అది
1,13,000.
అవును.
చూడండి, ఆ గేదె సైజు ఉంది మనకి. ఆ మిల్క్ మీద ఇప్పుడు ప్రజెంట్ డెలివరీ అయితే దాన్ని కొనాలంటే ఎంత రేటు పట్టారు అసలు?
1,40,000, 1,50,000 అయింది.
1,50,000. మనం 2 నెలలు మేపుకుంటున్నాం కాబట్టి ఒక 30,000 20,000 లాభం వస్తుంది.
అది
చూసుకోవచ్చు. ఆ మేతకు కూడా సెట్ అవుతుంది మన ఇంటికాడ. దాని ఆ గేదె డీటెయిల్స్ చెప్పాను ఒకసారి. దీని డీటెయిల్స్ ఏంది? ఇది 1,02,000 కొన్నావు.
1,02,000.
ఏం దూడు ఉందా దీనికి?
దూడలేదు, చూడలేదు, పాడే.
దూడ లేదు, చూడలేదు, పాడి. ఎన్ని రోజులు అయిందని చెప్పినారు?
వాళ్ళు 2 నెలలు అయిందని చెప్పారు.
2 నెలలు అయిందని చెప్పినారు. మరి ఎట్లా మరి నీకు దూడ లేదు కదా, ఎట్లా కనుక్కున్నావు 2 నెలలు?
మనం కట్టును బట్టి కనుక్కోవటమే. కింద
కట్టే ఉందన్న. ఇప్పుడు 4 నెలలు 5 నెలలు ఇచ్చేది, ఒక పూట ఇచ్చేది కూడా కట్టేస్తే వస్తుంది.
వచ్చిద్ది, మనం సంటిలో దాన్ని సంటిలో చూసి కనుక్కోవటమే.
మరి ఎట్లా నమ్మకం మీద కొనుక్కోవడం అంతే. సన్ను చూసి
బిగువు బాగా బిర్రుగా వచ్చిద్ది, ఇబ్బంది ఏం లేదు.
చూడండి, అన్న అయితే ధైర్యం చేసినాడు. ఇక దూడ 2 నెలలు ఏదో కానీ ఎన్నాళ్ళైనా కానీ ధైర్యం చేసి కొనుక్కున్నాడు.
అది ఎన్నాలన్నా కానీ.
1,02,000 అన్న, 1,02,000. ఏంది జప్రాబాద్ టైప్లో అని చెప్పినాడు.
ఆహా, మామూలుదే, జాఫరాయం కాదు.
చూసుకోవచ్చు. జప్రాలో కాసు ఉన్నది. అడ్డర్ క్వాలిటీ అంత ఏదో చూసుకోవచ్చు. ఆయన ధైర్యం చేసి కొనుక్కున్నాడు, 2 నెలలు అని చెప్తున్నారు. చూడండి, మనకు అడ్డర్ ఫిట్టింగ్ కానీ నరాలు కానీ ఎట్లున్నాయి ఏందనేది కూడా చూసుకోవచ్చు.
దీనికి గాలికుంటు తగిలింది, గాలికుంటు తగిలింది.
మనకి సైజు ఉంది గేదె అయితే చూడండి.
ఇదిగో వెనక్కి గెట్లు పగిలి.
ఓకేనా, thank you అండి. హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం. ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ ప్రెగ్నెంట్ గేదెలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. గేదెలు అయితే క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి, అంతే ఒళ్ళు బలం కూడా ఉన్నాయి. ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ ఉంది, రేట్ ఏంది, ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్న మాటల్లో అయితే తెలుసుకుందాం. అన్న అయితే చెప్తాడు. అన్న గేదెలు ఇవన్నీ.
ఒకసారి చూడండి రింగ్ క్వాలిటీ కానీ ఎట్లున్నాయి ఏందనేది కూడా. ఆ గేదెలు అయితే మన క్వాలిటీ చాలా బాగున్నాయి, అంతే ఒళ్ళు బలం కూడా చాలా బాగుంది. 8 నెలల ప్రెగ్నెంట్లో ఉన్నాయంట అన్నీ. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే ఒకసారి అయితే అన్నని అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
మొహమ్మద్ షాకీర్,
మొహమ్మద్ షాకీర్. ఎక్కడ మీది అడ్రస్?
హైదరాబాద్, సబ్జీ మండి, కార్వాన్.
సబ్జీ మండి కార్వాన్. మీ నెంబర్?
91 82 52 786 9.
9182527869. ఎప్పుడు ఉంటాయా మీ దగ్గర అక్కడ షెడ్లో?
ఉన్నాయి ఉన్నాయి, సూడు బర్రె ఉన్నాయి.
ప్రెగ్నెంట్ గేదెలు ఉంటాయా?
ఉన్నాయి, 8 నెలలు, 7 నెలలు, 5 నెలలు, 6 నెలలు సూడు ఉన్నాయి.
మనకి పాలిచ్చే గేదెలు ఏమైనా ఉంటాయా? పాలిచ్చే గేదెలు ఏమైనా ఉంటాయా?
పాలు బీ ఇస్తా, గుజరాత్ బర్రె ఇస్తా.
ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్?
ఇది 8 నెలలు,
ఇది 8 నెలల ప్రెగ్నెంట్ ఉంది, చూసుకోవచ్చు. గేదె చాలా పొడుగుంది మనకి, పొడుగులో కానీ లెంత్ ఎట్లుంది అనేది, రింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
1,30,000 ఒకటి.
ఇక్కడ కింద సన్నుకట్టు కూడా చాలా ఎడం ఉంది, అంతే పొడుగు ఉంది, చూసుకోవచ్చు.
8 బర్రె ఉన్నాయి, సూడు ఉన్నాయి. 8 బర్రె ఉన్నాయి, ఇది సూడు ఉన్నాయి.
రేట్ ఏం చెప్తున్నారు ఒకసారి అయితే డీటెయిల్.
1,30,000
రేట్ ఏం చెప్తున్నారు?
ఒక బర్రెకి 1,30,000 చెప్పిన.
ఇది ఒకటి 1,30,000 ఫైనల్గా ఏం తక్కువ బార్గెనింగ్ అవుతుంటుంది, చూసుకోవచ్చు.
తక్కువ బి ఇస్తా, తక్కువ రేట్లో ఇస్తా, బార్గెనింగ్లో ఇస్తా.
ఇది 1,30,000. ఎన్ని నెలలు? 8 నెలల ప్రెగ్నెంట్ రన్నింగ్.
8 నెలలు, 7 నెలలు, 8 నెలలు ఉన్నాయి. మొత్తం 8 బర్రె ఉన్నాయి నా దగ్గర.
8 బర్రెలు ఉన్నాయి,
చూసుకో, మొత్తం ముర్రా పంజాబ్ ఉన్నాయి.
ముర్రావి ఉన్నాయి
చూసుకో, ఇది బి చూసుకో, ఎక్కడ బి చూసుకో.
చూడండి. ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్?
ఇది బి 7 నెలలు.
7 నెలలు.
ఇది 7 నెలలు.
ఇది 7 నెలలు. రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. గేదె అయితే పొడుగుంది, వజన్ ఉంది, చూడండి ఒకసారి, చాలా బాగుంది గేదె అయితే.
బర్రె బర్రె పెద్ద సైజ్. నేను ట్రాఫిక్ మెయింటైన్ చేసిన నేను.
దీని రేటు కూడా ఒకసారి కనుక్కుందాం. దీని రేట్ ఏం చెప్తున్నారు?
అవునా?
దీని రేట్ ఏం చెప్తున్నారు?
ఇది బి 1,30,000 చెప్పినానా?
ఇది కూడా 1,30,000 చెప్తున్నారు.
లాస్ట్ ఇస్తే 1,20,000కి ఫైనల్ ఇస్తా.
1,20,000 వరకు అయితే ఫైనల్ అవుతుందంట, చూసుకోవచ్చు. క్వాలిటీ ఎట్లుంది చూడండి ఒకసారి.
8 నెలలు 7 నెలలు చూడు, పక్కా గ్యారంటీ.
8 నెలలు సూడు అయితే పక్కా ఉందంట మనకి. డెలివరీ అయిన తర్వాత ఎన్ని లీటర్ల వరకు రావచ్చు సార్? ఇది డెలివరీ అయింది అనుకో ఇప్పుడు గేదె ఎన్ని లీటర్ల పాలు వస్తుంది మిల్క్?
అచ్చా, పూటకి 8 లీటర్ 7 లీటర్ పక్కా ఇస్తా, పక్కా ఫిక్స్.
ఆ పూట 7-8 లీటర్ల పక్కా, చూసుకో. 4 సన్లు గ్యారంటీ ఉంటుంది.
4 సార్లు గ్యారంటీ, సూడు గ్యారంటీ, సో అన్నీ చూసుకో.
ఓ ఇక్కడ డాక్టర్ ఉంటారా మనకి ఎర్రగడ్డలో?
ఆ డాక్టర్ ఉన్నాయి, చెకప్ చేసి తీసుకో.
చెకప్ చేసి తీసుకోవచ్చు.
నీకు నచ్చిందా సమాజ్ అయితే తీసుకో.
ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర కూడా మనకి 5 నెలల నుంచి 8 నెలల మధ్యలో అయితే ప్రెగ్నెంట్ గేదెలు ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్నని కాంటాక్ట్ కావండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే అక్కడ కూడా గేదెలు ఉన్నాయి. మీరు డైరెక్ట్ ఆదివారం ఒకవేళ కుదరకపోతే అక్కడ డైరెక్ట్ ఇంటికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. చూడండి అయితే గేదెల క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అన్ని ఒళ్ళు బలాల మీద ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. వెన్ను బలం, గిన్నె బలం. ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ సార్?
ఇది 8,
ఇది 8 నెలలు.
ఇది 8, ఇది 8.
ఇది కొమ్ములు ఇరిగినాయా ఉండటం అట్లేనా?
నేను కొమ్మలు కట్ చేసిన.
కొమ్ములు కట్ చేసినారు, చూసుకోవచ్చు. కొమ్ములు
ఓ లళ్ళకే లళ్ళకే ఆపస్ మే లళ్ళే ఫైటింగ్.
కొట్టుకున్నాయంట. ఇవి ఫైట్ చేసుకోవడం వల్ల కొంచెం కొమ్ములు ఇరిగినాయి, చూసుకోవచ్చు.
డైరీ కాడ దొడ్డి కాడ
గేదె నరాలు కూడా చూసుకోండి మీరు, కాళ్ళకి ఎట్లు ఉన్నాయి ఏందనేది కూడా. అంతే సన్నులు కూడా చూసుకోవచ్చు. టైం ఉంది 8 నెలలు, ఇంకా 2 నెలలు టైం ఉంది కాబట్టి ఇంకా ఎడమవుతుంది సన్ను కట్టు. చాలా బాగున్నాయి గేదెలు అయితే. ఇంకా దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. దీని రేట్ ఏం చెప్తున్నారు సార్?
దీని రేట్
ఇది ఏది రేట్?
Same rate.
1,05,000, 1,30,000, 1,20,000, 1,25,000.
అవునవును, క్వాలిటీలు బాగున్నాయి.
క్వాలిటీ బాగుంది.
1,25,000 అట్లా. ఇంకా 2 నెలలు ఉంది టైం, చూసుకోవచ్చు.
7 నెలలు 8 నెలలు
మనకి బాగుంది. ఇది కూడా గేదె అయితే మనకి బూరి టైప్లో ఎర్రగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. 4 సన్లు కూడా చాలా పొడుగున్నాయి, అంతే గ్యాప్ కూడా అవుతుంది మనకి. డెలివరీ అయ్యే టైంకి సంఖ అనేది ఇప్పుతుంది కాబట్టి అప్పుడు సన్ గ్యాప్ అయితే వస్తుంది, చూసుకోవచ్చు.
జాందా రైట్.
సెకండ్ థర్డ్ లాక్టేషన్లో ఉన్నాయి ఎక్కువ, ఫోర్త్ లాక్టేషన్ కూడా ఉంటుంది. గేదెలు అయితే చాలా బాగున్నాయి. అన్నీ 1,30,000 చెప్తుండడం జరుగుతుంది. గేదె సైజు ఉన్నాయి కాబట్టి రేట్లు కూడా అంతే ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. మనకి పూటకైతే 7 లీటర్లు అని చెప్తున్నాడు అన్న అయితే. 6 నుంచి 7, 8 లీటర్లు అట్లా వస్తుంటుంది.
అమ్మ ఏం చూసే
రేట్లు చూసుకోవచ్చు. ఇది ఎన్ని నెలలు ఉంది సార్? ఇది ప్రెగ్నెంట్?
ఇది 8 నెలలు. ఇది.
ఇది 8 నెలలు ఉంది, చూసుకోవచ్చు. గేదె ఆ క్వాలిటీ చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఒళ్ళు బలం ఎంత ఒళ్ళు బలం ఉంది, మనకి వజన్ కూడా చూసుకోవచ్చు. ఎడల పెట్లు ఉంది, ఇంత ఫీట్ కూడా బాగుంది, చాలా బాగుంది చూడండి గేదె. రింగ్ క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. చాలా పెద్దదండి గేదె అయితే, పొడుగు కూడా చాలా బాగుంది. మీరు అన్ననైతే కాంటాక్ట్ కావచ్చు. మీకు గేదెలు అయితే క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. అంతే సన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అంతే రింగ్ క్వాలిటీ ఎంత వజన్ ఉందో చూడండి, బలం మీద ఎంత బలం మీద ఉందో సింపుల్గా చూడండి ఒకసారి. గేదె క్వాలిటీలు కూడా అన్నీ 8 నెలలు అట్లా ఉన్నాయంట, చెక్ చేసుకోవచ్చు. డాక్టర్ అయితే అవైలబుల్ ఉన్నాడు మనకి. రింగ్ క్వాలిటీలు చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయి ఏందనేది. గేదెలు కూడా ఫుల్ సైజు ఉన్నాయి. అంతే దీని రింగ్ కూడా చూసుకోవచ్చు. అన్ని రింగ్ క్వాలిటీలు గేదెలు చాలా బాగున్నాయి. కాకపోతే మీరు చెక్ చేసుకోవాల్సింది 4 సన్లు అయితే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలండి. ఓకేనా? Thank you.